నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Aha Bhakthi ప్రేక్షకులకు పేరు పేరున ప్రతి ఒక్కళ్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. అదేంటి అని అనుకుంటున్నారా? 2025 కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాం కదా, అందుకని ముందుగా మా ప్రేక్షకులకు న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇప్పుడు మనం న్యూ ఇయర్ ఇంగ్లీషు కాలమాన ప్రకారము జనవరి నుంచి, అంటే 2025 జనవరి నుంచి డిసెంబర్ 31 వరకు కొత్త సంవత్సరంలో ఆంగ్ల కాలమాన ప్రకారము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే ఆ క్యూరియాసిటీ, అనే ఉత్సాహము అందరికీ ఉంటుంది కదా. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేవి ఇంగ్లీషు కాలమాన ప్రకారము, అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము జనవరి ఫిబ్రవరి అలాగనమాట. అయితే మనం గతంలో చెప్పుకున్నవి జ్యోతిష శాస్త్ర పరంగా, నక్షత్రాల పరంగా, రాసుల పరంగా మనం చెప్పుకున్నామన్నమాట. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఇంగ్లీష్ కాలమాన ప్రకారంగా చెప్పుకుంటూ మరలా మీకోసము ఉగాదికి సరికొత్త పంచాంగంతో మీ ముందుకి తప్పకుండా వస్తాను. అయితే మనం ఇంగ్లీష్ కాలమాన ప్రకారము, అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము మనకి నక్షత్రాలు ఇందులోకి రావు. ఏ ప్రకారంగా వస్తాయి అంటే జనవరి ఫిబ్రవరి నెలల్లో, అంటే నాలుగేసి నెలల్లో ఏ తేదీల నుంచి ఏ తేదీ వరకు మేషరాశి, తదుపరి 4 నెలలు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు వృషభ రాశి, ఇట్లాగా తేదీ నుంచి తేదీకి మనకి రాసుల నిర్ణయము జరుగుతుందనమాట. మీకు కన్ఫ్యూజన్ లేకుండా నిదానంగా చక్కగా విపులీకరంగా నాలుగేసి నెలలకి ఒక్కసారి ఎలా ఉండబోతోందో మీకు తప్పకుండా చెప్తాను. తదుపరి ఉగాదికి మళ్ళా కొత్త కాలమాన ప్రకారము కొత్త పంచాంగంతో మీ ముందుకి తప్పకుండా వస్తాను. ముందుగా ఇప్పుడు 25వ సంవత్సరం న్యూ ఇయర్ ప్రకారము 12 రాసుల వారికి ఎలా ఉండబోతోంది సమగ్రంగా అంటే క్లుప్తంగా నేను మీకు ఇవ్వబోతున్నాను అనమాట. అయితే ఇవి గోచార ఫలితాలే తప్ప మీరు వ్యక్తిగతంగా తీసుకొని మీ వ్యక్తిగతంగా ఆపాదించుకొని అయ్యో నాకు ఇది జరగలేదు లేదా నాకు ఇది జరుగుతుందా అనే సంశయానికి మాత్రం మీరు వెళ్ళకండి. ఇది గోచార రీత్యా అంటే ఇది అందరికీ దృష్టిలో పెట్టుకుని చెప్పదగినది. కానీ మీకు మాత్రము మీ స్వయంగా కావాలి అని అనుకుంటే కనుక మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు మీకు ఎలా ఉండబోతోంది, దానికి తగ్గ పరిహారాలు ఏమిటి, దానికి తగ్గ సూచనలు ఏమిటి అని నా ద్వారా తెలుసుకుని మీరు అప్పుడు ఏదైనా ప్రారంభించినట్టయితే సత్ఫలితాలని పొందుతారనమాట. మరొక్కసారి అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్. ముందుగా మేషరాశి వారికి అంటే మార్చి 21 నుంచి ఏప్రిల్ 19వ తారీఖు మధ్యలో జన్మించిన వారు మేషరాశిలోకి వెడతారనమాట. అయితే వీరికి జనవరి నుంచి మార్చి నెల అంటే ఈ కాలంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలల సమయంలో ఎలా ఉండబోతోంది అంటే అవకాశాలు వస్తాయి, కానీ అత్యంత ఉత్సాహంతో ఆతృతతో వాటి వల్ల మీరు కోల్పోయే ప్రమాదం కనపడుతోంది. కాబట్టి నిదానమే ప్రధానం అన్నట్టుగా జాగ్రత్తగా మీకొచ్చిన అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు ఈ చెప్పబోయే నిర్ణయాలు ఈ రాశిలో ఉండే ప్రతి రంగం వాళ్ళకి, స్త్రీలకి, పురుషులకి, విద్యార్థులకి మనం చెప్పుకుంటున్నట్టుగా అందరికీ వర్తిస్తాయి అన్న విషయాన్ని మీరు గమనించుకోవాలి. అయితే ఆర్థిక విషయాల్లో జాగ్రత్త చాలా అవసరము జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో. తరువాత ఏప్రిల్ నుంచి జూన్ వరకు, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాల్లో వృత్తి వ్యాపారాల్లో మీకు చాలా మంచి అభివృద్ధి కనపడుతుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. తరువాత జూలై నుంచి సెప్టెంబర్ వరకు, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మాసంలో అంటే ఈ 3 మాసాల్లో ఆరోగ్యం మీద మీరు చాలా శ్రద్ధ పెట్టాలి మేషరాశి వారు. నూతన విజయాలను, నూతన ఫలితాలను, నూతన మార్గాలను అంటే ఆదాయ మార్గం కావచ్చు, నూతనంగా ఏదైనా కొత్తది ప్రారంభించి తద్వారా విశేషమైన ఫలితాన్ని, విజయాల్ని, లాభాల్ని మీరు పొందే అవకాశం కనపడుతోంది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా చక్కగా ఉంటుంది. ఇది మీకు మెరుగైన కాలము. ఈ 3 నెలలు కూడా కొత్త ప్రణాళికలు వేసుకున్నట్టయితే కనుక విజయవంతం అవుతాయి, సఫలీకృతమవుతాయి. మీ అంచనాలన్నీ చక్కగా నెరవేరుతాయి. లాభాల బాట పట్టే అవకాశం ఉంది. ఎవరెవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఈ 3 మాసాలు చక్కని అనుకూలమైన మాసాలన్నమాట. అయితే మొత్తంగా ఈ రాశిలో ఉండేవారికి అందరికీ చెప్పదగిన పరిహారము అగ్నిదేవుణ్ణి పూజ చేయండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం చాలా శ్రేయస్కరము. ఇది ఈ రాశి వారికి నెలల వారీగా చెప్పే పరిహారము, సూచనలు, ఫలితాలు కూడా. నమస్తే.